T twenty world కప్లో టీమిండియా అజేయంగా దూసుకుపోతుంది. కానీ ఓటములు ఎదురు కాకపోవడం వల్ల బలహీనతలు బయటపడడం లేదు. అలాంటి బలహీనతే shivam dube. ఐపీఎల్లో అదరగొడుతున్నాడని టీ ట్వంటీ వరల్డ్ కప్ జట్టులో చోటిస్తే యూఎస్ఏతో జరిగిన మ్యాచ్లో మినహా మిగతా మ్యాచ్లో పెద్దగా రాణించింది లేదు. అలాగే బౌలింగ్ చేసింది కూడా పెద్దగా లేదు. దీనికి తోడు క్యాచ్ డ్రాప్లు ఎక్స్ట్రా. టీమిండియా మాజీ ఫాస్ట్ బౌలర్ శ్రీశాంత్ ఈ విషయంపై మాట్లాడాడు. shivam dube స్థానంలో సంజు శామ్సన్ను మిడిల్ ఆర్డర్లో ఆడించవచ్చని అన్నాడు. ఈ ప్రపంచ కప్లో దూబే కేవలం ఒక్క ఓవర్ మాత్రమే బౌలింగ్ చేశాడు. తనతో బౌలింగ్ చేయించనప్పుడు సంజు శామ్సన్ ఆ ప్లేస్కు బెస్ట్ ఆప్షన్ అన్నాడు. న్యూయార్క్, బార్బడోస్ వంటి బౌలింగ్ ఫ్రెండ్లీ మైదానాల్లో వికెట్లు తొందరగా పడిపోయినప్పుడు సంజు శామ్సన్ యాంకర్ రోల్ పోషించగలడని, అలాంటి సందర్భంలో హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా లాంటి ప్లేయర్స్ ఒత్తిడి లేకుండా మ్యాచ్ ఫినిష్ చేయగలరని తెలిపాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియా గ్రూప్ మ్యాచ్లు పూర్తయ్యాయి. నాలుగు మ్యాచ్ల్లో ఏడు పాయింట్లతో అజేయంగా భారత జట్టు సూపర్ ఎయిట్కు చేరుకుంది. జూన్ ఇరవయో తేదీ నుంచి టీమిండియా సూపర్ ఎయిట్ ప్రయాణం మొదలు కానుంది. అక్కడి నుంచి ఐదు రోజుల వ్యవధిలోనే భారత్ మూడు మ్యాచ్లు ఆడనుంది.